కొంతమంది హార్డెస్ట్ ఛాలెంజెస్ని ఫేస్ చేసినప్పుడు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. మరికొంతమంది ప్రజలు కొంచెం ప్రెజర్ పడినా కూడా చాలా క్రంబుల్ అవుతారు. Lifeలో Extreme Confidentగా ఎలా ఉండాలో మనం డిస్కస్ చేసే ముందు మీరు ఒక ఫూల్ అయిపోయారని నేను మీకు చెప్పాలనుకుంటున్నా. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే మీరు ఈ ఫ్రేజ్ని నమ్మేలాగా మోసపోయారు. ప్రతి ఒక్కరికి ఇన్సెక్యూరిటీస్ ఉంటాయి. ఈ ఫ్రేజ్తో ప్రాబ్లం ఏంటంటే ఇది దేనికి సొల్యూషన్ని ఆఫర్ చేయదు. దీన్ని రియాలిటీ లాగా యాక్సెప్ట్ చేయడం వల్ల మీరు మీ లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని యాక్సెప్ట్ చేసుకునేలాగా చేస్తుంది. జాగ్రత్తగా వినండి. కొన్ని ఇన్సెక్యూరిటీస్ ఉండడం ఓకే, కానీ ఇన్సెక్యూర్గా ఉండటం అస్సలకే కరెక్ట్ కాదు. ఏదైనా కూడా వీక్గా స్టార్ట్ చేయడం ఓకే, కానీ వీక్గా ఉండటం అనేది అస్సలకే యాక్సెప్టబుల్ కాదు. మనం డిఫరెంట్ డిఫరెంట్ టైమ్స్లో బతికినట్టయితే ప్రతి ఒక్కరికి ఇన్సెక్యూరిటీస్ ఉన్నాయని లేదా వీక్గా ఉండటం వల్ల కూడా పెద్ద ప్రాబ్లం ఏముండదని చెప్పే వ్యక్తులు టార్గెట్స్ లాగా ఉంటారు. అలాంటి వాళ్ళే ఫస్ట్ కొలాప్స్ అవుతారు. మోడర్న్ వరల్డ్లో మాత్రమే మీ సోల్ని వీక్గా చేసే అర్థం లేని కొన్ని నాన్ సెన్స్ విషయాలని నమ్ముతూ మీరు సర్వైవ్ అవ్వగలరు. Lifeలో మీకు కాన్ఫిడెన్స్ని బిల్డ్ చేసే సిక్స్ థింగ్స్ గురించి మనం డిస్కస్ చేద్దాం. నెంబర్ వన్, విన్. గెలుపు. చేయడం కంటే చెప్పడం చాలా ఈజీ, కానీ మీరు విన్ అయ్యి ఒక ర్యాక్ మొత్తం ప్రైజెస్తోని ఫిల్ చేసుకోవాలి. అంటే ఇది ఎగ్జాంపుల్గా చెప్పాను. ఎస్పెషల్గా మీరు ఒక మగాడైతే మీరు ఖచ్చితంగా విన్ అవ్వాలి, ఎందుకంటే ఇది డైరెక్ట్గా మీ టెస్టోస్టెరాన్ ఇంక్రీజ్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది. స్పోర్ట్స్లో టూ టీమ్స్ ఉంటే యాక్చువల్గా విన్ అయిన టీంకి ఓడిపోయిన వాళ్ళతోని కంపేర్ చేసుకుంటే కన్సిడరబుల్గా టెస్టోస్టెరాన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయని కొన్ని సైంటిఫిక్ స్టడీస్ ఉన్నాయి. ఫైటర్స్ కాంపిటీషన్లో లేదా ఇంకా వేరే ఏదైనా కాంపిటీషన్లో కూడా సేమ్ ఇదే జరుగుతుంది. గెలవడం అనేది మీ కాన్ఫిడెన్స్ ని ఇంక్రీజ్ చేస్తుంది. అమ్మాయిలని పిక్ చేసుకోవడంలో అయినా, మీ వర్క్ ప్లేస్ లో విన్ అవ్వడంలో అయినా, లేదా స్పోర్ట్స్ లో విన్ అవ్వడంలో అయినా అదేదైనా పెద్ద మ్యాటర్ ఏం కాదు. మీరు కొన్ని విక్టరీస్ ని సొంతం చేసుకొని మీ ఖాతాలో వేసుకోవాలని గుర్తుంచుకోండి. కానీ వీడియో గేమ్స్ మాత్రం మీ కౌంట్లోకి రావు, అవి రియల్ వరల్డ్లోకి క్యారీ కావు. మీరు కాన్ఫిడెన్స్ ని గెయిన్ చేయాలనుకుంటే అప్పుడు మీరు కాంపిటీషన్ కి అస్సలకే భయపడకూడదు. మీకు కాంపిటీషన్ కి ఎవరు లేకపోతే మీ గోల్ ని ఇంకా డెవలప్ చేసుకొని మీతో మీరు కంపీట్ అవ్వండి. Number two, have options. అంటే కొన్ని ఆప్షన్స్ ని బ్యాకప్ లో పెట్టుకోండి. మీరు కావాలనుకుంటే ఆల్మోస్ట్ ఏ అమ్మాయినైనా మీరు సొంతం చేసుకోగలరని ఇమాజిన్ చేసుకోండి. ఎవరో ఒక ర్యాండమ్ గర్ల్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తే మీకు ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆమె మీ కాన్ఫిడెన్స్ ని పెద్దగా బ్రేక్ చేయలేదు. మీరు ఆమెని జస్ట్ మీ హార్ట్ బీట్ అయ్యే టైంలోనే చాలా ఈజీగా రీప్లేస్ చేయొచ్చు. బిజినెస్ డీల్ విషయంలో కూడా సేమ్ ఇదే విధంగా చేయొచ్చు. ఎలాంటి నెగోషియేషన్లో అయినా కూడా ఆ టేబుల్ని వదిలేసి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్న వ్యక్తికి ఒక లెవరేజ్ అనేది ఉంటుంది. ఒకవేళ మీకు చాలా గ్రేట్ బిజినెస్ డీల్స్ వస్తే అప్పుడు లో ఆఫర్స్ ఇచ్చిన వాళ్ళ దగ్గరనే కూర్చొని వాళ్ళని ఎంటర్టైన్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఒక మంచి డీల్తో ఫాస్ట్గా ముందుకు రాకపోతే మీరు తల పైకెత్తుకొని ఆ రూమ్ నుండి వాకౌట్ అవుతారు. వేరే ఏ ఆప్షన్స్ లేని వ్యక్తి ఆ టేబుల్ నుండి వెళ్ళిపోవడానికి అంతగా ఇష్టపడడు. అతను డెస్పరేట్ అవుతాడు. కాబట్టి అతనికి ఆఫర్స్ అనేవి తక్కువ ఉన్నాయి కాబట్టి కూర్చొని వినడం మంచిది. ఆప్షన్స్ ఉన్న వ్యక్తికి ఇంకా ఏ ఆప్షన్స్ లేని వ్యక్తికి చాలా డిఫరెన్స్ ఉంది. మీకు ప్రపంచంలో ఉన్న అన్ని ఆప్షన్స్ ఉన్నప్పుడు మీరు కొన్ని సర్టెన్ థింగ్స్ ని కేర్ చేయడం మానేస్తారు. మీరు మీ మైండ్లో ఉన్న ఒపీనియన్ని బయటకు చెప్పండి.
ఒకవేళ ప్రజలకు అది ఇష్టం లేకపోతే మీరు మరొక ఆప్షన్కి మూవ్ ఆన్ అవ్వచ్చు. ఆప్షన్స్ కలిగి ఉండటం అనే పవర్ అనేది మీరు విన్ అయినప్పుడు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో అంతే కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేస్తుంది. అండ్ ఆఫెన్గా మీరు ఆప్షన్స్ని గెయిన్ చేసుకోవడానికి ఫస్ట్ మీరు ఎలా విన్ అవ్వాలో నేర్చుకోవాలి. నెంబర్ త్రీ, చాలా డేంజరస్గా ఉండటం. మీరు ఎవరనేది పెద్ద మ్యాటర్ ఏం కాదు. మీకు బ్యాంక్లో మిలియన్ డాలర్స్ ఉన్నా లేదా మీకు ప్రపంచంలో అన్ని ఆప్షన్స్ ఉన్నా అసలు మ్యాటరే కాదు. సహజంగానే ఏ మగాడికైనా అతను డేంజరస్గా ఉండాలని తెలుసు. డేంజరస్గా ఉండని మగాడికి మస్క్యులినిటీ ఉండదు. అంతేకాకుండా పుట్టుకతోనే అతనికి కాన్ఫిడెన్స్ కూడా ఉండదు. ఇలాంటి వ్యక్తి చాలా కాలం క్రితమే తన ఇన్స్టింక్ట్స్ని కోల్పోయి ఉండొచ్చు. డేంజరస్గా ఉండటం అనేది ఒక బ్యాడ్ థింగ్ అని మీరు నమ్మేలాగా మిమ్మల్ని మార్చేస్తారు. దీనికి ఆపోజిట్గా ఉన్న విషయం అనేది నిజం. డేంజరస్గా ఉండటం అంటే మీరు ఒక బ్యాడ్ పర్సన్ అని లేదా మీరు ఇన్నోసెంట్ పీపుల్ని బాధ పెడతారని మిమ్మల్ని నమ్మించేలాగా చాలా మంది నేర్పించడం మీరు చూస్తారు. ఇదొక నాన్ సెన్స్. ఒకసారి ప్రతి ఒక్క సూపర్ హీరో గురించి ఆలోచించండి. మీరు ఒక సూపర్ హీరోకి ఉన్న కాన్ఫిడెన్స్ని కోరుకుంటే మిమ్మల్ని చంపడం అనే విషయం చాలా హార్డ్ అని వేరే వాళ్ళకి తెలిసేలాగా మీకు మీరే స్ట్రాంగ్గా ఇంకా ఎక్స్ట్రీమ్లీ డేంజరస్గా తయారవ్వాలి. మీరు ఎంత లీతలని డిటర్మైన్ చేయడానికి మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి. ఫిజికల్ ప్రోవెస్ అనేది వాటిలో జస్ట్ ఒక్కటి మాత్రమే, కానీ అది చాలా క్రూషియల్. కాబట్టి ట్రైనింగ్ స్టార్ట్ చేసి చాలా స్ట్రాంగ్గా తయారవ్వండి. డేంజరస్గా ఉండటానికి ఒక అండర్ రేటెడ్ వే ఏంటంటే మీ థాట్స్ని ఆర్టిక్యులేట్ చేసుకోగలగడం. మీరు ఒక స్ట్రాంగ్ మ్యాన్ లాగా ఉన్నప్పుడు మీ థాట్స్ని కూడా బాగా ఆర్టిక్యులేట్ చేసినట్టయితే అప్పుడు మీరు ఒక స్కేరీ ఇండివిజువల్ అని కన్ఫర్మ్ అయిపోతుంది. ఇలా ఉంటే వాళ్ళు మీ నోట్లో నోరు పెట్టరని, మాటలతో మిమ్మల్ని ఓడించలేరని ప్రజలు తెలుసుకుంటారు. ఇది మీ కాన్ఫిడెన్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. కాన్ఫిడెంట్గా ఎలా చేంజ్ అవ్వాలనే విషయం మీద ఇన్డెప్త్ వీడియోస్ ఫ్యూచర్లో ఇంకా చాలా చేస్తాను. నెంబర్ ఫోర్, వీక్నెస్ నుంచి దూరం అవ్వడం. ఈ ఛానల్ పేరులాగే ప్రతి ఒక్కరూ వీక్నెస్కి దూరంగా ఉండాలని ఒక ఎయిమ్ పెట్టుకోవాలి. మీరు మీ లైఫ్లోని అన్ని స్టేజెస్లో స్ట్రాంగ్గా ఉన్నప్పుడు కాన్ఫిడెన్స్ లేకపోవడం అనేది ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అవుతుంది. నిజంగా స్ట్రాంగ్గా ఉండటం అనేది కేవలం ఫిజికల్గా స్ట్రాంగ్ ఉండటం మాత్రమే కాదు, కాన్ఫిడెన్స్ని డెవలప్ చేసుకోవడంలో కూడా స్ట్రాంగ్గా ఉండటం అనేది చాలా క్రూషియల్. జాగ్రత్తగా వినండి. మీరు ప్రతిరోజు వన్ పర్సెంట్ బెటర్గా చేంజ్ అవ్వాలని ఏం పెట్టుకుంటే అప్పుడు మీరు వీక్నెస్కి దూరమైనట్టే. మీరు ఇప్పుడు మోడర్న్గా చెప్పినవన్నీ అబద్ధపు మాటలని అర్థం చేసుకున్నట్టయితే అప్పుడు మీరు వీక్నెస్కి దూరమైనట్టే. మీరు మీ బాడీని, మైండ్ని ప్రతిరోజు ట్రైన్ చేస్తే మీరు వీక్నెస్కి దూరమైనట్టే. మీరు కేవలం మీ ప్లెజర్ కోసం కాకుండా నాలెడ్జ్ కోసం చూస్తున్నట్టయితే మీరు వీక్నెస్కి దూరమైనట్టే. మీరు మీ గోల్స్ ఇంకా పొటెన్షియల్ మీద గివప్ ఇవ్వకుండా ఉంటే మీరు వీక్నెస్కి దూరమైనట్టే. మన ఛానల్ పేరు అనేది కేవలం పేరు మాత్రమే కాదు, ఇదొక మూమెంట్. మీ అందరి లైఫ్ని ఇంప్రూవ్ చేసుకునే ఒక పీపుల్స్ ట్రైబ్ మన ఛానల్. నెంబర్ ఫైవ్, ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకోవడం. ప్రాబ్లమ్స్ అనేవి లైఫ్లో ఒక పార్ట్ కాబట్టి మీరు వాటిని సాల్వ్ చేసుకోవడంలో మాస్టర్ అవ్వడం చాలా మంచిది. ఒకవేళ చిన్న ప్రాబ్లమ్స్కే మీరు స్ట్రెస్ అవుతే మాత్రం అప్పుడు మీరు కాన్ఫిడెంట్గా ఉండడం చాలా కష్టం.
మీకంటే టెన్ టైమ్స్ పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్న మగాళ్ళు ఉన్నారని మీకు తెలుసు. వాళ్ళు వాటిని ఒక్క కాంప్లైంట్ కూడా లేకుండా సాల్వ్ చేస్తారు. జస్ట్ మైనర్ ప్రాబ్లమ్స్కి స్ట్రెస్ అవుట్ అయ్యి ఒక వీక్ మైండెడ్ ఫూల్ లాగా ఉండకండి. ఒక వ్యక్తి సైజ్ని అతని ప్రాబ్లమ్స్ సైజ్ని బట్టి చెప్పొచ్చు. అంటే జస్ట్ ఎగ్జాంపుల్గా చెప్తున్నా, తప్పుగా అర్థం చేసుకోవద్దు. నా ఫేవరెట్ లైన్స్లో ఇది నాకు చాలా ఇష్టమైన లైన్. నెక్స్ట్ టైం మీరు మీ లైఫ్లో ఏదైనా ఆబ్స్టాకిల్ అంటే అడ్డంకిని ఫేస్ చేసినప్పుడు మీకు మీరే చెప్పుకోవాలని నేను ఒక సజెషన్ ఇస్తున్నా. చిన్న ప్రాబ్లమ్స్ కంటే మీకు పెద్ద ప్రాబ్లమ్సే అవసరమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మీరు మీ ఓన్ ప్రాబ్లమ్స్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ ఉంటే అండ్ మీకు క్లోజ్గా ఉన్న మీ ఇన్నర్ సర్కిల్లో ఉన్న వ్యక్తులకు కూడా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు వాటిని హ్యాండిల్ చేయగలిగినట్టయితే మీరు లైఫ్లో మరింత కాన్ఫిడెంట్గా ఉంటారు. Number six, intention. ఒక ఇంటెన్షన్తో వెళ్ళండి, ఇంటెన్షన్తో మాట్లాడండి, ఇంటెన్షన్తో డీల్ చేయండి. ఎటువంటి ఇంటెన్షన్ లేకుండా ఒక మైండ్లెస్ పీసెంట్ చేసే పనులు చేయకండి. మీరు ఒక యాక్షన్ తీసుకుంటే మీరు అది ఎందుకు చేస్తున్నారో మీకు తెలుసని కన్ఫర్మ్ చేసుకోండి. మాట్లాడే విషయంలో కూడా మీరు ఇలాగే ఉండాలి. నోరుంది కదా అని ఎలా పడితే అలా మాట్లాడకండి. మీ ఫ్రెండ్స్తో జోకులు వేయడానికి ఒక టైం, ఒక ప్లేస్ ఉంటుంది. ప్రతిసారి జాగ్రత్తగా మీరు ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఆ వర్డ్స్ని మీరు సరిగ్గా చూస్ చేసుకోండి. మీరేం చెప్పాలనుకుంటున్నారో తెలుసుకోవాలి. నెక్స్ట్ టైం మీరు ఎవరితోనైనా చిన్నగా మాట్లాడటం స్టార్ట్ చేసినప్పుడు మీరు ఎందుకు అలా చేస్తున్నారో మీరే క్వశ్చన్ చేసుకోవాలి. మీరు తక్కువ మాట్లాడినా కూడా మీరు మాట్లాడే వర్డ్స్ అనేవి కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకోండి. మోస్ట్ కాన్ఫిడెంట్గా ఉన్న వ్యక్తులకు వాళ్ళు ఏదైనా చేసినప్పుడు ఎందుకు అలా చేస్తున్నారో వాళ్ళకి ఎగ్జాక్ట్గా తెలుసు. వాళ్ళు చేసేది చిన్నదైనా కూడా దానివల్ల చాలామంది గందరగోళానికి గురవుతారు. ఇలాంటి మోటివేటింగ్ వీడియోస్ అనేవి ఫ్యూచర్లో మన ఛానల్లో చాలా రాబోతున్నాయి. సో అవన్నీ మిస్ అవ్వద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేయండి. అలాగే మన వీడియోస్ని రెగ్యులర్గా లైక్ చేసి షేర్ చేసి హైప్ ఇవ్వండి.